అనగానే మళ్ళా నా ఇంటి పేరు అవమానపరిచిండని అనుకో అనొద్దు, దయచేసి చెప్తున్నావు. నీకు అనుకోకుండా యాక్సిడెంట్ గా నీ ఇంటి పేరు చింతపండు అయింది. నీ ఒళ్ళు చింతపండు అవుతుంది. చింత చీల్చి చింతకు నీకు నువ్వు రేవంత్ రెడ్డి నన్ను కోమటిరెడ్డి నన్నావు కదా, నార్కట్పల్లికి ఒక పంగ, తర్వాత నల్లగొండలో ఒక పంగ వేస్తావని. నువ్వు కనుక నిరుద్యోగుల జోలికి వస్తే నిన్ను చీల్చి ఈ చింతకు ఒక పంగ ఆ చింతకు ఒక పంగకు తలిగిస్తాను చెప్తున్నావు. ఖబర్దార్, ఇష్టం వచ్చినట్టు నిరుద్యోగుల మీద ప్రేలాపన ఏంది? నీ నీ మాట దురుసేంది? ఇంతవరకు ఎమ్మెల్సీలను, ఎమ్మెల్యేలను, ప్రజాప్రతినిధులను ఎవరిని పడితే వాడిని బ్లాక్ మెయిల్ చేసినట్టు నిరుద్యోగులను బ్లాక్ మెయిల్ చేస్తావా? నీకు దమ్ముంటే నీ ఇప్పుడే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఎన్నికలలోకి రా. నీ దమ్మేందో నువ్వు చూపి. కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి నీ రెడ్ల పార్టీ, నీ రెడ్లకు మాకు ఏమొద్దన్నావు కదా, గ్రాడ్యుయేట్స్ తో నేను మాట్లాడలేదని నువ్వు చెప్పు. రైట్ టు రీకాల్ అని అన్నావా? రైట్ టు రీకాల్ ఇంప్లిమెంట్ చేయి. రైట్ టు రీకాల్ ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లే? మేము అడుగుతున్నాం. రైట్ టు రీకాల్ ప్రకారం నువ్వు చెప్పిన దాని ప్రకారం నువ్వు రాజీనామా చేయి నీ పదవికి అని అడుగుతున్నావు. కాబట్టి ఇంకొకసారి నిరుద్యోగుల పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం బాగుండదని చెప్తున్నాం. దయచేసి అలాంటి వ్యక్తికి అదే భాషలో చెప్పాలి. కాబట్టి మేము ఉపయోగించేటటువంటి భాష మీకు ఇబ్బందికరంగా అనిపించి ఉంటే ఖచ్చితంగా మీరు మమ్మల్ని క్షమించాలి. మమ్మల్ని క్షమించమని శిరస్సు వంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మీట్ మీద ఉన్నటువంటి అందరినీ తరపున నేను మిమ్మల్ని అందరినీ వేడుకోవడం జరుగుతుంది తెలంగాణ సమాజాన్ని. తీన్మార్ మల్లయ్య, ఇక్కడ ఉన్నటువంటిది ఏంటిది? ఇక్కడ ఉన్నటువంటిది బి ఈ బీపీడీ చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా డిఎస్సిలో వంద పోస్టులు ఉంటే తెలంగాణ స్టేట్ మొత్తం వాళ్ళకు ఉద్యోగాలు వచ్చి ఒకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి వాళ్ళకు ఉద్యోగాలలో తీసుకోకుంటే మళ్ళా రెండోసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగి వాళ్ళకు తొమ్మిది నెలలు అవుతున్నా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఉద్యోగాలు ఇవ్వకపోగా అందులో ఉన్నటువంటి ముప్పై ముప్పై ఐదు మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా అరవై ఐదు ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ఆ ఇచ్చినటువంటి ముప్పై ఐదు మందిలో కూడా కరెక్ట్ పర్సన్స్ లేరు. వీటికి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి. గ్రూప్ వన్ కూడా ఫామ్ వన్ వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పారు. Form one two three four అని ఉంటాయి. ఈ ఫామ్స్ కు సంబంధం లేకుండా మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ ఇవ్వమని, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వమని కేసులు నడుస్తున్నాయి. గ్రూప్ వన్ కేసుతో పాటు స్పోర్ట్స్ కు సంబంధించినటువంటివి, జేఎల్స్ కు సంబంధించినటువంటివి చాలా రిక్రూట్మెంట్లకు, నాలుగైదు రిక్రూట్మెంట్లకు అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, వీటికన్నిటికీ ఇప్పుడు స్పోర్ట్స్ కోటాలో ఉన్న పోస్టులకు అన్నిటికి సంబంధించి ట్యాగ్ అయ్యి ఇప్పుడు జడ్జిమెంట్ రిజర్వ్ లో ఉన్నది. వీటి నీకు ఏయి తెలియదు. వీళ్ళకు దాంతో సంబంధం లేకుండా, వీళ్ళకి ఆ జడ్జిమెంట్లతో సంబంధం లేకుండా కూడా ఇవ్వవలసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజు కూడా వాళ్ళు శాట్ దగ్గరికి పోయి వచ్చారు. అదే మళ్ళీ ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు కదా ఇష్టం వచ్చినట్టు, ఇప్పుడు పొద్దున్నే పోయొచ్చు తమ్ముడు, నీ జీలో దమ్ముంటే శివసేన రెడ్డి కూడా ఎవరు? నీ కాంగ్రెస్ నుంచి ఉన్నటువంటి శాఖ అధి అధికారే కదా, మరి శివసేన రెడ్డి దగ్గరికి ఎందుకు పోలేదు నువ్వు? మమ్మల్ని మాట్లాడుతున్నావు కదా, మరి నీకు దమ్ము కలేజా ఉంటే, నీ జీలో అన్ని ఉంటే ఆ నుంచి పోరగాళ్ళు అడిగిర్రు వీళ్ళ బాధ ఏందని చెప్పి ఎమ్మటే నువ్వు ఎల్బీ స్టేడియంకి వచ్చి ఎందుకు అడగలేదని అడుగుతున్నావు. ఇంకొకటి, నువ్వు మాట్లాడుతూ నిన్న దాంట్లో ఒక వీడియోలో నువ్వు నువ్వు చూపించిన తర్వాత మాకేదో కౌంటర్ ఇస్తా అని చెప్పేసి నీకు ఒక్కొక్క దానికి అన్నిటికీ కౌంటర్లు ఉంటాయి. నీ బీసీ ఉద్యమాన్ని మోసేదే మోస్తుందని చెప్తున్నావు కదా, బీ నువ్వు మోసే బీసీ ఉద్యమాన్ని ఎట్లా మోస్తున్నావు? మాకు ఇచ్చినటువంటి కౌంటర్ కాంచి నువ్వు ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని అడ్డుకుంటారన్న కాడికి నీకు అన్ని కౌంటర్లే ఉంటాయి. నువ్వు నిన్న అన్నావు, ఏమని చెప్పినావు వీడియోను వీడియోలో వీడు వాడు ఇష్టం వచ్చినట్టు అని మీరు నువ్వు మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు ఆ అబ్బాయి చిన్న పోరగాడు, వాడెందుకు వచ్చిండు, వాడు మైనరు, రాకేష్ రెడ్డి అనేటువంటి డబ్బులు వేసిండు, ఆయనకు మైలపోలు తీసిర్రు, మైలపోలు తీసి మళ్ళా డబ్బులు తెచ్చుకున్నారు అన్నావు. మరి ఆయనకు మైలపోలు తీస్తే మూడు వేలు ఇచ్చిర్రు. నిన్న కానీ నీకాడ లగ్గం నాగెల్లి చేసిన, మరి నువ్వు ఎన్ని లక్షలు ఇవ్వాలి? లగ్గం లగ్గం చేసినాక ఎక్కువ ఇవ్వాలి కదా, నాగెల్లి చేసినానికి కూడా ఇంకా బాగానే ఇవ్వాలి కదా. లగ్గం నాగెల్లి అయిపోయినాక మరి నువ్వు ఎన్ని ఇచ్చినావో తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వీడియోలో చూడండి ఆయన మాట్లాడేటటువంటి ఎటకారపు మాటలు.
ఇంకొక విషయం చూపిస్తా చూడు. ఏమని చెప్పినానికి వచ్చి నిరుద్యోగులు అని చెప్పారు కదా, అంటే ఈ సభను డిస్టర్బ్ చేయమని ఆ రాకేష్ రెడ్డి అంటూ పైసలు పంపిస్తే ఇక చూడు, అంటే వాళ్ళు వచ్చి తీన్మార్ మల్లన్న మా సమస్యల మీద మాట్లాడాలని చెప్పారు. కానీ ఇగో ఈ ఇగో ఈ బాబును చూసిరా, ఇగో ఇగో ఈ బాబును చూసిరా, మైనర్ పిల్లగాడు డిఎస్సి అభ్యర్థి అట. ఇగో ఈ పిల్లగాడు ఉండా, ఈ పిల్లగాడు నిరుద్యోగుల పేరు చెప్పి అక్కడ ఇక్కడ కేసులు వేస్తామని పైసలు వసూలు చేసేటువంటి పిల్లగాడు. ఈ పిల్లగాడు ఓయూ పేరు చెప్తే ఆ ఓయూ వాళ్ళని బెదిరించింది, అరే నువ్వు ఓయూ పేరు చెప్తే నీ సంగతి నీ సంగతి చెప్తాం రా. ఇగో ఇట్లా ఈ
పన్నెండేళ్ల పిల్లగాడు పన్నెండేళ్ల పిల్లగాడు.
నిన్న ఒక ముప్పై వేలు మళ్ళా వసూలు చేసిరట పాపం ఆ రాకేష్ రెడ్డి అనే మహిళ పోలు తీసి. ఇగో ఈ రకంగా ఒక బీసీ మీటింగ్ జరుగుతా ఉంటే బీసీ మీటింగ్ మీదకి ఈ రెడ్డి అనేటోడు ఈ పైసలు ఇచ్చి పంపించి ఆడ గలాటకు ప్రయత్నం చేసి, ఇగో ఈ ఈ పిల్లగా డిఎస్సి అభ్యర్థి అయినా.
అన్న, నిన్న మీరు వచ్చిర్రుగా ప్రెస్ మీట్ కాడికి, మాట్లాడారన్న.
ఆ,
ఈ ఈ ఇప్పుడు రాకేష్ రెడ్డి ఏమన్నాడంటే, ఈ పిల్లగాడు వచ్చిండు, ఈ పిల్లగాడు పన్నెండేళ్ళోడు, వీడు డిఎస్సి రాసేటోడైనా అని తీన్మార్ మల్లన్న వీడియోలో మీ అబ్బాయిని చూపిస్తూ మరీ మరీ చెప్పిండు. ఒక్కసారి దాని గురించి వివరణ చెప్పాను.
అన్న ఇప్పుడు మేము డిఎస్సి స్పోర్ట్స్ కోట అభ్యర్థులం అన్న. అతను మా పిల్లగాడు వచ్చిండు, వాడిని పక్క కూర్చోరా అని చెప్పిన నేను. ఇక మధ్యలో వాడిని చూసుకోలే నేను, మనతో ప్లకార్డు అట్లా పట్టుకోరా అని అంటే వాడు లోపలికి వచ్చేసి నేను తర్వాత చూసిన, నువ్వు నువ్వు పోరా, నువ్వు ఆడ ఆడ ఉండిపో అని అంటే నెట్టుకుంటా ఉంటుంది అన్న. నేను వాడిని అట్లా తీసుకురావాలని లేదు, వాడే ఉరికి వచ్చిండు, నాకు తెలియకుండానే.
అన్న, ఇతను మీ అబ్బాయేగా అన్న, మీ కొడుకే కదా?
ఆ, మా అబ్బాయి, ఆ, మా అబ్బాయి అన్న.
ఇప్పుడు మీ అమ్మట వచ్చిండు, మీరు ఇక్కడ ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతుంటే హైదరాబాద్కి వస్తుంటే మీ అమ్మట వచ్చిండు.
అవునవును, ఆడ కూర్చొని ఉన్నాం, చాలా సేపు కూడా కూర్చొని ఉన్నాం.
ఇది చూసిరుగా, ఇప్పుడు ఆయన డిఎస్సి అభ్యర్థి, ఆయనకు ఉద్యోగం రాలేదని హైదరాబాద్కి వచ్చిండు. వచ్చినప్పుడు ఆయనతో తన కొడుకు వచ్చిండు. అక్కడ కూర్చోమని చెప్పినా ఆ గొడవ అవుతుంది. గొడవ అయ్యేటప్పుడు నువ్వు లేస్తే ఊరు సంస్కృతి, ఊరు అది ఇది అని మాట్లాడితే, వాడు ఆఫీసర్ మాట్లాడితే అసలు నువ్వెన్నడన్నా ఊళ్ళలో తిరిగినావా, చేసినావా, నీకేం తెలుసురా ఊళ్ళది అది ఇది అని మాట్లాడతావు. ఊళ్ళల్లో ఊరు సంస్కృతి అంతా చెప్పినావు నువ్వు. అరే సిగ్గులేని మళ్ళీగా నేను ఇంతే అంటున్నా, సిగ్గులేని మళ్ళీగా అంటున్నావు. నీకు ఇప్పుడు వినిపించినటువంటి వీడియోలో ఒక పిహెచ్డి అయిపోయినోడిని, నీ గురించి నేను తిరిగినోడిని, నువ్వు నన్ను ఏమన్నా వీణ్ణి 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 కొట్టిరంటావు, వీణ్ణి పోరవాడంటావు. నువ్వు ఒక ఎమ్మెల్సీవి, గౌరవ పొజిషన్ లో ఉన్నావు, నువ్వు ఎట్ట మాట్లాడాలి? ఎవరికైనా ఒక గౌరవాన్ని ఇచ్చి గౌరవాన్ని తీసుకోవాల్సినటువంటి ఒక నైతిక బాధ్యత, సంస్కృతి, సభ్యత లేదా? తెలంగాణ సమాజం భాష, తెలంగాణ యాస అంటావు, తెలంగాణ సమాజం, ఈ సభ్య సమాజం నీ మాటలు చూసుకొని, నీ సోషల్ మీడియా భాషను చూసుకొని ఇది స్టాండర్డైజేషన్ చేసుకొని మాట్లాడుకోవాలనా? ఈడు ఈ ఈ పోరాడంటావు, ఇక వీడిని ఈడు ఎక్కడ పడితే అక్కడ కేసులకని డబ్బులు అడుక్కొని చేస్తాడు, ఇక వీడిని పోయి వాళ్ళు కొట్టిర్రు. ఇదే నారాయణ సంస్కృతి మళ్ళీగా? అరే నువ్వు ఎమ్మెల్సీ అయితేంది, ఎవడైతేందిరా బోసుడికే కానీ నువ్వు నువ్వు వేసిన బిచ్చానికి నువ్వు తీసుకున్నావు. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల అక్క చెల్లెళ్ళము, తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు అందరం మా రక్తాన్ని చెమటగా ఓర్చి నీ గురించి తిరిగితే ఈ రోజు నువ్వు ఎమ్మెల్సీ అయినావు, నువ్వు వేసిన ఓట్లతో ఎమ్మెల్సీ అయినావు. నువ్వు వేసే నువ్వు మాట్లాడే భాష ఏంది, నువ్వు చేసేటటువంటిది ఏంది? ఇప్పటి వరకు మేము ఓపిక పట్టినాం. ఇప్పుడు ఆ తండ్రితో మేము విట్నెస్ ఇప్పించినాం, టెస్ట్ మనీ ఇప్పించినాం. ఊళ్ళల్లా అంటారు, ఊళ్ళల్లా తల్లిదండ్రులు పంచాయతీ పెట్టుకుంటుంటే చిన్న పోరగాడు ఉరుకుతాడు వాళ్ళమ్మ దగ్గరకు ఉరికి వాళ్ళమ్మ సింగులు పట్టుకొని, వాళ్ళమ్మ చీర పట్టుకొని, వాళ్ళమ్మ చేతులు పట్టుకొని ఏడ్చుకుంటూ వద్దు రామా గొడవ అని అంటారు. అయ్యి ఏడ కొడతారు ఏమవుతుందని తల్లిదండ్రులు పోయి వేరే వాళ్ళతో పంచాయతీలు పెట్టుకుంటూ ఉరుకుతారు. నిన్న మేము అడుగుతుంటే అక్కడంతా ఒక గలడ గలడ లెక్క అయింది. నీ వాళ్ళు వచ్చిర్రు, అసలు ఎవరు రమ్మన్నారు?
ఇంకోటి అంటావు, నీ నీ నిన్ను కొట్లాడటానికి నీ నీ బీసీ మీటింగ్ ను ఆగం చేయడానికి మేము వచ్చినాం. ఎన్ని గంట ఎన్ని గంటలకు నిన్న మీటింగ్ మేము మేము తీసుకున్న స్లాట్ ఎన్ని గంటలకు తీసుకున్నాం? ఒకటింటి నుంచి పన్నెండింటి నుంచి ఒకటింటి వరకు. పన్నెండింటి నుంచి ఒకటింటి వరకు అయితే నువ్వు ఏడున్నావు అప్పుడు? నీ నీ స్లాట్ ఎప్పుడు? పదకొండింటి నుంచి పన్నెండింటి వరకు. మరి నువ్వు పదకొండింటి నుంచి పన్నెండింటి వరకు ఏడున్నావు? మేము పెట్టుకున్నటువంటి స్లాట్ లో వచ్చి మాట్లాడిన నువ్వు, నీ గురించి నిన్ను డిస్టర్బ్ చేయడానికి మేము ఆగినవా? మాతో మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి నువ్వు ఆగినవా? నేను ఎప్పుడు వచ్చినా తెలంగాణలో చెల్లుబాటు అవుతుంది, నేను ఏం చెల్లు నేను ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనే ఒక నీకు అహంకారంతో కదా నువ్వు అక్కడ నిరుద్యోగుల సభ ఉంది, వాళ్ళు పెట్టుకున్నారు ప్రెస్ మీట్, వాళ్ళు పన్నెండింటి నుంచి ఒకటింటి వరకు పెట్టుకున్నారు. ఇది ఎవరిది, వీళ్ళని అడుగుదాము అని సోయి ఉందా? ఆ ఇంగిత జ్ఞానం ఉందా? సిగ్గు లజ్జ లేకుండా నువ్వు మేము పెట్టుకున్నటువంటి స్లాట్లకు నువ్వు వచ్చి ఏమంటావు కదా కాంగ్రెస్ వాళ్ళను, ఏం చీమలు పెట్టినటువంటి పుట్టలలోకి వచ్చి దూరిండు రేవంత్ రెడ్డి అంటావు కదా. ఎవరు పెట్టినా స్లాట్లోకి ఎవరు వచ్చి దూరిండు? మేము చేసుకున్న దాంట్లోకి నువ్వు వచ్చి దూరినావు. ఇంకా మళ్ళా నువ్వు మాట్లాడుతున్నావు రాకేష్ రెడ్డి డబ్బులు ఇచ్చినట్టున్నావు, దానికి కూడా వివరణ. అవునా, గ్రూపులు పెట్టుకున్నాం, ఒక్కొక్కరు గ్రూప్ వన్ మీద బోలెడు గ్రూపులు ఉన్నాయి, గ్రూప్ టూ మీద ఉన్నాయి, గ్రూప్ త్రీ మీద ఉన్నాయి, డిఎస్సి మీద గ్రూపులు ఉన్నాయి, ఫార్టీ సిక్స్ మీద గ్రూపులు ఉన్నాయి. ఎవరిని కష్టం వచ్చినాడు వాడు గ్రూప్ పెట్టుకుంటాడు. నువ్వు మరి బీసీ సంఘం నువ్వెందుకు పెట్టుకున్నావు? బీసీల గురించి ఎన్ని సంఘాల్లో ఎన్ని సంఘాలలో నువ్వు నీ సంఘం ఎందుకు వచ్చింది? నువ్వెందుకు కొట్లాడుతున్నావు? అట్టనే ఇప్పుడు మా దాంట్లో ఒక సంఘం మేము పెట్టుకున్నాం, మా గ్రూపులలోకి నువ్వు వచ్చినావు. ఎవరో వస్తారు, అడిగిర్రు, డబ్బులు అడిగిర్రు, స్క్రీన్ షాట్లు ఉన్నాయి, అవన్నీ కూడా మేము చూపిస్తాం. దాంట్లోకి నువ్వు వచ్చాయన రాకేష్ రెడ్డి మూడు వేలు వేసిండు, దానికి సంబంధం డబ్బులు కావాలన్న ఒక ప్రెస్ మీట్ పెడితే నీకు అర్థమవుతుంది కదా. అయినా నువ్వు పెట్టేటోని కాదు కదా, ఎవరినొకరిని బ్లాక్ మెయిల్ చేసి అరేంజ్ చేసుకుంటావు కదా, సిగ్గులేనోడా. ఒక్క ప్రెస్ మీట్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పెట్టాలంటే నాన్ ఏసీలో మూడు వేలు, ఆరు వందలు మెయింటెనెన్స్, వెయ్యి రూపాయలు లైవ్ లింకు, దాని తర్వాత వాటర్ బాటిల్స్, దాని తర్వాత బ్యానరు, ఫ్లెక్సీలు, ఎంత ఖర్చు వస్తుంది? పదివేల వరకు వస్తుంది. ఆయన రాకేష్ రెడ్డి వేసింది మూడు వేలు, అలా గ్రూపులు ఉన్నాడు వేసిండు. నువ్వు వేయకపోయినా మరి నీకు పంపించినోడు ఎవరో సిగ్గులేనోడు చెప్పినోడు, అరే తీన్మార్ మల్లన్న మన కాంగ్రెస్ కు ఓటేయమంటే వాళ్ళు ఓటేసిర్రు, ఉద్యోగాలు రాలేదు, వాళ్ళు కొట్లాడుతున్నారు, మనం ఇచ్చి నువ్వు మోసం చేసినావు, మన కాంగ్రెస్ మోసం చేసింది, వాడెవడో బీఆర్ఎస్ వాడంట, వాడు పదేళ్ళు మోసం నుంచి మోసం చేసినోడు మళ్ళీ ఏదో వచ్చి మొసలి కన్నీరు కారుస్తున్నాడు, వాడు వచ్చి మూడు వేలు వేస్తున్నాడు, మనం వేయాలనేది సిగ్గు సోయి నీకు లేదని అడుగుతున్నాం. నువ్వు చేయాల్సినటువంటి సాయం చేయలేదు, వాళ్ళు చేసిర్రు, వాళ్ళు చేసినందుకు ఇప్పుడు నువ్వు అడుగుతావా? నువ్వు కాంగ్రెస్ వస్తే కష్టాలు పోతాయి అని నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ చూడు. ఫార్టీ సిక్స్ జీవోలను కాంగ్రెస్ వాళ్ళను, కాంగ్రెస్ గురించి నువ్వు ప్రచారం చేసినటువంటి వీడియోలను విద్యార్థులను రెచ్చగొట్టిన అన్ని వినిపిస్తావు వన్ బై వన్. ఇప్పుడు ఈడున్నాయి అన్ని ఉన్నాయి.